ముందుగా అనపకాయల్లో గింజలు ఒలుచుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అనపగింజల్ని నీళ్ళల్లో వేసి ఒక ఐదు గంటలు నానబెట్టుకోవాలి. ఐదు గంటల తర్వాత నానబెట్టిన అనపగింజలపై పొట్టు తీసేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి అందులో హాఫ్ టేబుల్ స్పూన్స్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, కట్ చేసుకున్న రెండు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసి ఉల్లిపాయలు గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి బాగా కలుపుకొని ఒక వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, చిటికెడు పసుపు వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయింది. ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న రెండు టమాటాలు వేసి ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. టొమాటోస్ బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఒక పిడికిల అనపగింజలు పక్కన పెట్టుకుని మిగతా అనపగింజలు ప్యాన్లో వేసేసి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో వంద గ్రాముల పచ్చి కొబ్బరి, కొద్దిగా వెల్లుల్లి, మూడు లవంగ, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క, చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయి, పక్కకు తీసి పెట్టుకున్న పిడికిల అనపగింజలు వేసి కొద్దిగా నీళ్లు పోసి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఐదు నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు మూత తీసి ఒకసారి కూరని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇంకొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న కోకోనట్ పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, ఒక టేబుల్ స్పూన్ చిల్లీ పౌడర్ వేసి బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు కర్రీలో ఒక టూ గ్లాసెస్ వాటర్ లేదా తగినంత వాటర్ పోసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి ఒక పదిహేను నిమిషాలు బాయిల్ చేసుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ బాయిల్ చేసుకోవాలి. పదిహేను నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు కర్రీలో నుంచి కొద్దిగా గింజలు తీసి చేత్తో ఒకసారి ప్రెస్ చేసి చూడండి. మెత్తగా అయితే గింజలు ఉడికినట్టే. గింజలు మెత్తగా అయిపోయాయి. ఇప్పుడు కర్రీలో కొద్దిగా కొత్తిమీర వేసి బాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ బాయిల్ చేసుకోండి. అనపకాయ గింజల కూర రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో ఈ అనపకాయ గింజల కూర వేసుకొని తింటుంటే టేస్ట్ చాలా సూపర్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.